హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శైలజ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్త సంవత్సరం కదండి, న్యూ ఇయర్ అసలు చెప్పాను షార్ట్ వీడియోలో ఇట్లా సెలబ్రేషన్ చేసుకుంటామని, కాకపోతే చేసుకోలేదు. ఎందుకంటే కొంచెం హెల్త్ బాగుండలేదు. కేక్ అన్ని తీసుకొచ్చాం, కాకపోతే ఏం చేయలేదు అనమాట. ఓన్లీ ఒక ఇంట్లో కల్లాపు అయితే చల్లాను. కల్లాపు చల్లి ముగ్గేసాను. అక్కడ చూస్తున్నారా, మందార చెట్టు కింద ఒక బకెట్ అయితే ఉంది. ఒక బకెట్ అయితే కల్లాపు అయితే చల్లాను. ఇంకో బకెట్ అయితే ఉంది, అదైతే తర్వాత చల్లాలి. హెల్త్ అయితే అస్సలు బాగాలేదండి, జలుబు మళ్ళీ పట్టుకుంది నాకు. ఇంకా చాలా మంచు ఉందండి, అసలు 7 అవుతుంది. 7 అయినా కానీ ఇంకా అసలు మంచు అనేది అసలు ఇంకా పోలేదన్నమాట, అలాగే ఉంది. ఇంకా మంచులోనే అలా తోముతున్నాను. మా వారైతే తిట్టేసారు, ఇంకా జలుబు చేసింది. అది చెవులకు పెట్టుకునేది ఉంటది కదా, అదైతే వేసుకోలేదు. ఇంకా దాని తోడుగా ఇంకా జలుబు చేసింది అనమాట. అయితే ఇంకా కాసేపు అయితే పడుకోవచ్చు కదా, మంచు బయట చాలా బాగుంది, ఇప్పుడే వద్దు తర్వాత చేద్దాంలే, హెల్త్ కూడా బాగాలేదు కదా అన్నారు. అయినా నేను వినిపించుకోకుండా చెవులకు పెట్టుకుని అయినా వెళ్ళొచ్చు కదా అన్నారు. నేనైతే అది వేసుకోకుండానే ఇంకా 7 అయిపోతుంది, ఇంకెప్పుడు చేస్తాను పని, ఇంకా అలాగే స్లోగా చేస్తాను పని అని ఇంకా టవల్ కప్పుకొని అయితే వచ్చాను. స్వెటర్ అయితే ఉతకలేదు. ఈ న్యూ ఇయర్ కి అన్ని పనులు చేసాం కానీ స్వెటర్లు అయితే ఉతకలేదు. మా ఆయనదైతే ఉతికేసాను, నాదైతే ఉతకలేదు, మురిగ్గా ఉందని ఇంకా అదైతే వేసుకోలేదు. ఇంకా టవల్ అయితే కప్పుకున్నాను. అలాగా టవల్ కప్పుకొని ఇంకా బయట అయితే గిన్నెలు తోముతున్నాను అనమాట. ఇంకా లేటుగా పని చేస్తున్నాను అనమాట. 7కి లేసాను నేను కూడా. 7కి లేసి అలా ఊడ్చాను. ఊడ్చి లోన్ వైపు కూడా ఊడ్చిన తర్వాత ఇంకా గిన్నెలు అయితే బయట వేసి తోముతున్నాను. వంట అయితే ఇంకేం చేయలేదు, చేయాలి వంట, లేట్ గానే చేస్తాను. హెల్త్ అసలు బాగాలేదండి, అసలు తల బాగా పెయిన్ వచ్చేస్తుంది, హెడ్ ఏక్ అనమాట. హెడ్ ఏక్, కళ్ళు మంటలు. అందుకని న్యూ ఇయర్ కూడా అంతకేం సెలబ్రేషన్ చేసుకోలేదు. కొత్త సంవత్సరానికి నాకు మరి ఎలాగుంటుందో మరి. ఇప్పుడైతే హెల్త్ అయితే బాగాలేదు. ఈ ముందు ముందు కూడా, ముందు రోజులు కూడా మంచిగా హెల్తీగా ఉండాలని అనుకుంటున్నాను. పూజ కూడా చేసుకున్నాను. ఇంకా అలాగే ఆ వీడియో అయితే తీయలేదన్నమాట, ఎందుకంటే చెప్పాను హెల్త్ అస్సలు బాగాలేదు. ఇక్కడైతే నేను చెట్లకి మొక్కలకైతే ఎరువైతే వేద్దామని ఒక వీడియో అయితే చూశాను. అంటే మా దగ్గర ఇసుక కొంచెం మట్టితో కూడిన మట్టి కాబట్టి సరిగ్గా పువ్వులు సరిగ్గా పూయట్లేదు, మొక్కలు కూడా అంత హెల్తీగా లేవన్నమాట. ఆకులు రావట్లేదు, కొమ్మలు అయితే బాగానే ఉంటున్నాయి, ఆకులు రావట్లేదు, పువ్వులు కూడా పూయట్లేదు. అందుకని వీడియో అయితే చూశాను కదా, అయితే చూసి అయితే నేను కూడా ఎరువు పెట్టి మొక్కలకి కొంచెం బలాన్ని అయితే ఇద్దాం అనుకుంటున్నాను. అందుకని ఈ ఉల్లిపాయలు తొక్కలు ఇవన్నీ వేస్టేజ్ అంతా ఒక కవర్లో పెడుతున్నాను అనమాట. కవర్లో పెట్టిన తర్వాత ఆ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అయితే మొక్కలకే పోసేస్తాను అనమాట. ఇప్పుడు రైస్ వండిన గెంజి వాటర్ కూడా నేను మొక్కలకైతే పోసేస్తాను అనమాట. అంటే వేడిది కాదు, చల్లారిన తర్వాత ఆ తర్వాత అయితే నేను మొక్కలకైతే పోసేస్తాను. ఈ రోజు అయితే కర్రీ బంగాళదుంప అయితే వండుతున్నాను ఈవినింగ్ కూడా అన్నమాట. ఎందుకంటే ఆయిల్ అయితే కొంచెమే ఉంది, బయటకైతే ఇప్పుడు వెళ్ళట్లేదు కాబట్టి ఇంకా ఆ కూరని ఇంకా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అంటే కొంచెం పులుసులాగా చేస్తాను. నైట్ చపాతీ చేస్తున్నాను కాబట్టి నైట్ది పప్పు ఉందన్నమాట, పప్పు రైస్ ఉంది, ఇంకా అదే కొంచెం ఉంది కదా, దాంతో పాటు ఇది కొంచెం బంగాళదుంప కర్రీ అయితే చేస్తున్నాను. ఈ వీడియో తీయక ముందు నాకు 2 డేస్ అంటే అసలు ఫుడ్ ఏం లేదనమాట. ఎందుకో తినాలనిపించలేదు. 2 రోజుల నుంచి ఇంకా ఫుడ్ అయితే లేదు కాబట్టి అసలు చూడండి ఎంత నీరసం అయిపోయింది. దానివల్ల ఇదంతా అయిందేమో. ఎందుకు ఇలాగ అయిందంటే ఎందుకు ఆకలి అనిపించలేదు, తినాలనిపించలేదు, ఎందుకో తెలియని బాధ, చెప్పుకోలేను అది కూడా. మళ్ళీ దాని తర్వాత పీరియడ్స్ ప్రాబ్లం అన్నమాట. పీరియడ్స్ వచ్చింది కదా, ఇంకా ఫస్ట్ డే బాగా పెయిన్ వచ్చింది అనమాట. ఇంకా పెయిన్ వల్ల ఇంకా అలా ఉండాను. ఇప్పుడు కూడా పీరియడ్స్ లో ఉన్నాను, బాగా పెయిన్ వస్తుంది. ఇంకా ఈ 2 రోజులు అసలుకి వీడియోస్ ఏం పెట్టలేదు కదా, పెట్టకపోతే అలా కానీ వీడియో అయితే అలా అలా చేశాను అనమాట. ఈ కొత్త సంవత్సరానికే ఇంత ఫస్ట్ వారంలోనే ఇంత బాధగా ఉంటే ఇంకా రాను రాను ఇంకెలా ఉంటుందో, నా లైఫ్ లో ఎన్ని కష్టాలు జరుగుతాయో ఏంటో, అదొక టెన్షన్ ఉందన్నమాట. కొత్త సంవత్సరంలోనే అడుగు పెడుతున్నాను అనగా ఇలాగా అవుతుందని అసలు అనుకోలేదు. ఇంకా దీంతో ఎన్ని బాధలు, ఎందుకో భయంగా ఉందన్నమాట ఈ సంవత్సరం. ఈ సంవత్సరం అయినా మంచిగుందామని అనుకున్నాను, మరి ఏమైద్దో. మీ అందరి దయ వల్ల నేను కూడా మంచిగా ఆరోగ్యంగా, కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ ఉన్నన్ని రోజులు అంటే 365 రోజులు కష్టమో సుఖమో ముందుకు సాగాలే గాని అక్కడితో ఆగిపోకూడదు అనమాట. మనకి సుఖం రావచ్చు, కష్టం రావచ్చు. మనకి ఎన్ని కష్టాలు వచ్చినా దాన్ని ఎదుర్కొనే శక్తి మనలో ఉండాలన్నమాట. నేనైతే ఇంత కష్టం ఇచ్చాడు కాబట్టి దేవుడు నాకు తర్వాత సుఖాన్ని ఇస్తాడని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మనకి ఎంత కష్టాలు కష్టపెడతాడో దేవుడు అంత సుఖాన్ని ఇస్తాడని నేను నమ్ముతాను అనమాట గట్టి. అందుకనే ఎంత కష్టం వచ్చినా అలాగే ఉంటాను, కానీ బాధ రాని దాని తర్వాత సుఖం వచ్చిద్దని భావిస్తాను కాబట్టి ఇంకా కష్టాన్ని అట్లా దిగమింగుతాను అనమాట. మీరు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా దాన్ని ఎదుర్కొని సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నమాట. మీ దయ వల్ల ఈ సంవత్సరం అయినా నేను మంచి మీ ప్రేమని పొందుతానని అనుకుంటున్నాను. ఇప్పుడు మీకు ఇలా చెప్తున్నాను కదా, మళ్ళీ తర్వాత నేను నాకు ఏదైనా కష్టం వచ్చినా ఉండలేను అనమాట. అయినా కానీ ఒక ఆలోచన ఉంటది అన్నమాట, సుఖం వస్తది, సుఖం వస్తది, ఇంతలా ఏడుపు వస్తే ఎలాగైనా సుఖం వస్తది, సుఖం వస్తది అని అనుకుంటాను అనమాట. ఎంత నీరసంగా ఉన్నా ఇంకా బట్టలు అయితే ఉతుకుతున్నాను. 2 డేస్ అవుతుంది ఉతక్క, అవి అయితే ఉతుకుదామని అనుకుంటున్నాను. ఎన్నో బట్టలు లేవులే, రెండే జతలు ఉన్నాయి. ఇంకా ఉతికితే అయిపోయింది కదా, మళ్ళీ అవి ఉంటే మళ్ళీ అప్పటికి అలాగుంటాను, మళ్ళీ ఎక్కువ అయిపోతాయేమో బట్టలని ఇంకా అవి అయితే ఉతుకుతున్నాను అనమాట. అవి నానేసిన లేదు, ఇంకా బాగా తలనొప్పి నీరసం అయిపోయాను. వంట అయిపోయింది కానీ ఇంకా తినలేదు, తినాలనిపించలేదు. ఇంకా మంచం మీద అలా పడుకున్నాను. నానేసి ఇట్లా తిప్పలు పడ్డం ఎందుకు అనుకున్నాను. నానేసిన తర్వాత ఇంకా అలా నీరసం పడిపోయాను, అనవసరంగా నానేసి అని అనుకున్నాను. తర్వాత మళ్ళీ ఆయన అయితే ఇంకా కాసేపు పడుకో, ఎందుకు సాయంత్రం ఉతుకుదువులే అంటూ మళ్ళీ బట్టలు మళ్ళీ అలాగే ఉండడం ఎందుకు, ఎండ కారిపోతాయి కదా, అలాగే అలాగే ఉతికేస్తానని ఇంకా అలా ఉతికేసాను. కానీ ఆ వీడియో అయితే తీయలేదు. ఇంకా వాటర్ అయితే చాలా విలువైనవని తెలుసుకున్నాం మేము. వాటర్ మా దగ్గర మోటార్ అయితే పాడైపోయింది. ఇంకా పక్క ఊరు నుంచి అయితే మా హస్బెండ్ అయితే వాటర్ అయితే తీసుకొచ్చారు. వాటర్ తీసుకురాక ముందేమో ఇక్కడ పంపులో వాటర్ వచ్చాయన్నమాట, ట్యాంక్ వాటర్. ఇంకా వాటర్ అయిపోతే ఎలా తీసుకురావాలి, ఎలా తీసుకురావాలి అనుకుంటా ఉన్నాము. ఇంకా వాటర్ ఎలాగో లేవని ఇంకా ఆ వాటరే, అంటే నార్మల్గా ఈ వాటర్ కన్నా బియ్యం కడుగుదామని ఆ వాటర్ అయితే పట్టాను. పడితే ఆ వాటర్ తాగామన్నమాట. ఇంకా వాటర్ లేక చప్పగా ఉన్నాయి అన్నమాట. చప్పగా ఉంటే ఇంకా అలా తాగేసాం ఆ వాటర్. ఇంకా ఎలాగో గొంతు ఎలాగో గొంతు నొప్పి వచ్చిద్దేమో అనుకున్నాము, కాకపోతే రాలేదులే. ఇంకా ఇంకో రోజు వెళ్ళి మా ఆయన అయితే పక్క ఊర్లో వెళ్ళి వాటర్ అయితే తీసుకొచ్చారనమాట. అక్కడ కూడా ఊర్లో వాళ్ళు ఒప్పుకోలేదన్నమాట. ఎందుకంటే పక్క ఊరు వాళ్ళు కూడా ఇక్కడికే వస్తున్నారు వాటర్ కానీ, ఆ పంపు ఏదో పైపు తిప్పేది ఉందంట, అదైతే తీసేసి దాచేసారంట. అక్కడ పట్టడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటది అనమాట. అలాగెలాగో పట్టి అయితే తీసుకొచ్చారు. ఇక్కడైతే పీరియడ్స్ లో ఉన్నానని అక్కడ కొత్తగా టమాటాలు గింజలు అయితే వేసాను. చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చాయి. మళ్ళీ కొత్త మొక్కలకి నేను డేట్లో ఉన్నప్పుడు వాటర్ పోస్తే ఏమైనా చచ్చిపోతాయని మా ఆయన చేత అయితే ఇలా ఇలా చల్లాలి అని అయితే చల్లుతున్నారనమాట మొక్కలు. మళ్ళీ వాటర్ పోయిపోతే మళ్ళీ కొత్త మొక్కలకి అసలే చచ్చిపోతాయి అని భయం వేసి మా ఆయన చేత అయితే వాటర్ అయితే పోపిస్తున్నాను. ఇంకా బట్టలు అయితే అలా ఆరేసాను. ఆరేసిందే చూపించాను, ఉతికింది మాత్రం వీడియో అయితే తీయలేదు. దాని తర్వాత కేక్ అయితే తింటున్నాము. ఆయన అయితే ఇంకా కేక్ అయితే తింటానన్నారనమాట. అందుకైతే కేక్ తీస్తున్నాను కట్ చేసి. ఇది న్యూ ఇయర్ కేకేనండి. న్యూ ఇయర్ అందరూ 12ంటికి కట్ చేస్తే మేము ముందుగానే కట్ చేసి ఒక ముక్క అయితే తినేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టాము. సగం అయితే అత్తయ్య వాళ్ళు తిన్నారనమాట. ఇంక ఇదే మిగిలింది, ఇంక ఇదైతే తినేస్తున్నాము. బట్టలు నానేసినప్పుడు నీరసంగా ఉందని చెప్పాను కదా, ఇంకా అప్పుడే బట్టలు ఉతికేసి అయితే నిద్రపోయానండి. నిద్రపోయిన తర్వాత 4 అలాగా అవుతుంది. ఆ టైంకి అయితే లేచి ఇంకా ఊడ్చాను, బయట ఊడ్చి లోన ఊడ్చి గిన్నెలు అయితే తోమాను. అప్పుడైతే వాటర్ వస్తున్నాయి, పడతా ఉన్నాను. ఇంకా మా ఆయన అయితే కేక్ తినాలనిపిస్తుంటే ఇంకా కేక్ అయితే తింటున్నాము. తింటున్నప్పుడు ఇంకా వాటర్ అయితే ఆల్మోస్ట్ అన్ని పట్టేసాను, లాస్ట్ అన్నమాట. ఇంకా ఆ ట్రబ్బులో వాటర్ అయితే నిండిపోయింది. ఇంకా అది కట్టేసి తింటున్నాం అనమాట. ఇంకా ఈవినింగ్ ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటున్నప్పుడు ఆయిల్ లేదన్నాను కదా, ఇంకా పులిహోర అయితే చేస్తున్నాను. మార్నింగ్ రైస్ అయితే ఉంది, ఆ రైస్ అయితే పులిహోర అయితే చేస్తున్నాను. అంటే చపాతీలు చేస్తున్నాం కదా, మళ్ళీ రైస్ ఎందుకు మధ్యలో అని మళ్ళీ పులిహోర చేస్తే తినొచ్చు కదా అని పులిహోర అయితే చేస్తున్నాను. చింతపండు పులిహోర అన్నమాట. అది చింతపండు ముందు నానేసిన తర్వాత చింతపండు తీసేసి రసం అయితే తీసుకున్న తర్వాత సాల్ట్ కొంచెం పసుపు వేసి మరిగిస్తున్నాను అనమాట. అది కొంచెం బాగా దగ్గర వచ్చిన తర్వాత ఇంకా రైస్ అయితే కలుపుతాను. ఇంకా తాలింపు వేసుకుంటే పులిహోర అయిపోయిద్ది అనమాట. ఇంకా ఆ లోపు అది మరుగుతుంటది కదా, ఈ లోపు చపాతీలు అయితే చేసుకుందామని పిండి అయితే కలుపుతున్నాను. చపాతీ పిండి కొంచెం ఆయిల్ వేసుకుంటే బాగుంటది, చేతికైతే అంటదని ఆయిల్ అయితే వేసుకొని కలుపుతున్నాను. చపాతీకి ఆల్రెడీ కర్రీ ఉంది కండి. పొద్దున మార్నింగ్ అయితే కొంచెం పులుసులాగా చేస్తానని చెప్పాను కదా, బంగాళదుంప కర్రీ అదే ఉందండి. అంటే పొద్దున పప్పు అది వేసుకొని తిన్నాం, అందుకని ఎక్కువగానే ఉంది కూర. ఇంకా చపాతీకి పిండి అయితే కలిపేసాను. ఇది కలపడానికి చాలా బలం ఉపయోగించాను అనమాట. కొంచెం ఈవినింగ్కి కొంచెం బెటర్గానే ఉన్నాను, కొంచెం హెల్త్ అయితే బాగానే ఉంది. ఇంకా కలిపేసుకున్న తర్వాత పులిహోరకి అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా అన్నం అయితే బాగా కలుపుకొని ఇంకా అందిట్లోనైతే పెడదామని పిండి కలిపాను కదా, చెయ్యి అయితే కడుక్కోలేదని చూపించాను. చెయ్యి అయితే కడిగేసుకున్నాను. ఇంకా కడిగేసుకొని చింతపండు పులుసు అయితే పోసేసుకుంటున్నాను. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్మోస్ట్ అందరూ కొత్తగా చూస్తున్నారు అనుకోండి. నా ఛానల్లోనైతే సబ్స్క్రైబ్లు చాలా తక్కువ అన్నమాట, జస్ట్ 18 నెంబర్స్. అయినా కానీ నా ప్రయాణాన్ని మీరు కూడా నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలండి, నన్ను ముందుకు నడుపుతారని అనుకుంటున్నాను. దాంతోపాటు ఒక చిన్న లైక్ చేస్తే మిగతా వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళకు కూడా వెళ్ళిద్ది ఈ వీడియో, వాళ్ళు కూడా నన్ను కొంచెం సపోర్ట్ చేస్తారు. అది మీ వల్లే జరిగిద్ది కాబట్టి మీరైతే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. చింతపండు పులుసు పోసుకున్నాను లేదు, అప్పుడే నేను చెయ్యేసి కలుపుదాం అనుకున్నాను. బాగా వేడి ఉంది.
కాలిందనమాట చెయ్యి. ఇంకా లైట్గా అలా అలా తిప్పాను అనమాట చెయ్యిని. ఇంకా అదే దాంట్లో మళ్ళీ వేరే గిన్నె ఎందుకు వేయడం అని ఇంకా ఆ మూకుడులోనే ఇంకా తాలింపు అయితే వేసుకొని పులిహోర అయితే కలుపుకున్నాను. ఇంకా రైస్ మార్నింగ్ కాబట్టి కొంచెం దాంట్లోనే వేసి వేడి చేశాను అనమాట. పులిహోర అయితే హీట్ చేసి ఇంకా అక్కడ పెట్టేశాను. తర్వాత చపాతీలు ఇలా చేసుకుంటున్నాను. టీవీ చూస్తూ, అంటే సీరియల్ చూస్తున్నాను అనమాట. సీరియల్ మళ్ళీ మిస్ అవ్వకూడదు కదా, అందుకని ఇంకా సీరియల్ చూస్తూ చపాతీలు అయితే చేస్తున్నాను. మా ఆయనకైతే 10 చపాతీలు అన్నారు. తినేటప్పుడేమో ఇన్ని చపాతీలు ఎందుకు కాల్చావు అన్నారు. మళ్ళీ తినలేకపోయారనమాట అన్ని చపాతీలు. మళ్ళీ పులిహోర ఒకటి ఉంది కదా, పులిహోర ఒకటి. మళ్ళీ మా అత్తయ్య చేపల కూర తీసుకొచ్చారు. చేపల కూరతో మళ్ళీ పులిహోర వేసుకుని తిన్నారనమాట. ఈరోజు మళ్ళీ శనివారం కదా, నేనైతే తినలేదు. ఇంకా చపాతీలు అవన్నీ చేసేసరికి దెబ్బకి బాగా అలసట వచ్చిందనమాట. ఇంకా అలాగ చేసాను సీరియల్ చూస్తూ. ఇంకా టీవీ అలా చూస్తూ చేస్తున్నాను కాబట్టి కొంచెం నాకు చేస్తున్నట్టు అనిపించలేదు అనమాట. ఇంకా నడుము అయితే బాగా నొప్పి వచ్చేసింది చేసేసరికి. ఇంకా అవైతే చేసేసి
మీకు అయితే చెప్పాలనుకుంటున్నానండి. అంటే కొంతలో కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ కోసము ఏమనుకోవద్దు ఇలా చెప్తున్నానని. అంటే నా విషయంలో జరుగుతున్నది కొంచెం చెప్తున్నాను అనమాట. అంటే నేను అలా చేయట్లేదు, నేను ఎలా సర్దుకుపోతున్నాను అనేది మీకు చెప్తాను. అదేంటంటే ఇంట్లో సామాన్లు ఏమి లేవు అని మొగుడు మీద పెత్తనం అయితే చేయకూడదు. ఎందుకంటే తీసుకురావట్లేదు, ఏమి లేవు అని వాళ్ళ మీద చలాయించామని వాళ్ళకి కొంచెం స్ట్రెస్గా ఫీల్ అయ్యి ఏం చేయాలో తెలియదు. మనకి ఒకవేళ ఎప్పుడైనా ఇష్టం ఉన్నప్పుడు ఏదైనా తీసుకురావాలని అనిపించినా కానీ ఆ కోపం మీద తీసుకురారనమాట. అందుకని మనము వాళ్ళ మీద అంత కోపపడకూడదు అనమాట. అంటే ఇంట్లో ఉన్న వాటితోని ఇంకా అలా సర్దుకుపోవాలన్నమాట. అంతేగాని చలాయించకూడదు, నిదానంగా నెమ్మదిగా చెప్పాలన్నమాట. ఫలానా ఇది లేదు ఇంట్లో, ఎలా చేయాలి ఏంటి, ఉన్న దాంతో ఇలా చెయ్యనా అంటే వాళ్ళు ఏమంటారు, ఇంకా దాని గురించి ఆలోచించి ఇలా లేదన్నారు కదా, ఇదైతే తీసుకురావాలి, ఇంట్లో ఉంచాలి, ఏది లేకుండా ఉండకూడదు అన్నట్టు వాళ్ళు అనుకొని కొంచెం సంపాదన మీద దృష్టి పెడతారనమాట.
అంతేగాని మొగుడు మీద ఇది తీసుకురాలేదు అది తీసుకురాలేదు అని ఆయన మీద గొడవ పడి నువ్వు నన్ను పోషిస్తావా పోషించలేవా, నన్ను ఎందుకు చేసుకున్నావు, ఇలాంటి మాటలు అయితే మాట్లాడకూడదు. మొగుడు ఎంత సంపాదన తీసుకొస్తే దాన్నే సర్దుకుపోయి జీవించాలి కానీ, అంతేగాని లేని దాని గురించి అయితే ఆలోచించకూడదు అన్నమాట. ఉన్న దాంతోనే సర్దుకుపోవాలి కానీ లేని దాని గురించి ఆశించకూడదు. జీవితాన్ని అయితే అలా కష్టపడి సర్దుకుపోతుంటేనే తర్వాత రోజుల్లో సుఖంగా బతుకుతాం అనమాట. ఎంత కష్టపడి పనిచేస్తే అంత సుఖంగా ఉంటాం అనమాట. నా వీడియో చివరి వరకు చూసినందుకు thanks అండి. మరొక వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. బాయ్ అండి.